V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అల్లుడు గారు, ఇదేంటండి ఎవరో చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారండి అండి?
మావా
అల్లుడు అల్లుడు, నా బేటీకి నా బేటీకి ఏమైంది?
నీ బేటీకి ఏమీ గాల. మూడు వందల కప్పలు తిన్న పావులాగా నిగడ తీసుకొని పడుకొని ఉంది. చూపిస్తా పద.
చలోనా?
చూడు,
ఏహ్వా, ఏమైంది?
పొద్దున్నే పాతి కోడిగుడ్లు పది లీటర్లు పాలు తాగటం, తెల్లకిలా పడుకోవటం, మధ్యాహ్నం బండి అన్నం తింటాం, తెల్లకిలా పడుకోవటం, రాత్రి వరకు ఇదే పరిస్థితి. మధ్యలో కర్ర తీసుకుని కొట్టినా లేవదు. మా అమ్మ ఇంటి పని చేయదు, నా ఒంటి పని చేయదు, దీంతో చస్తున్నానంతే.
ఓహో, అంతే కదా, అర్థమైపోయింది, సమజైపోయింది అల్లుడు. నీ కష్టాన్ని సిటీలో తీర్చేస్తా. ఆమదం ఉందా?
బోల్డ్ ఎంత ఉంది.
మూడు సుక్కలు చాలు. అల్లుడు చెప్పు, ఇప్పుడు ఏం పని చేయాలి?
ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు దిద్దటం, ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం, వంట వార్పు చేయడం, అంతే మామ.
అంతేనా?
నీ మీసమదొట్టు.
ఓ వెంకట సుబ్బమ్మ, ఉఠో, లేచి నికాలో పందిరి మీద బయట కట్ట బయటకు దాలో. అచ్చా అచ్చా, ఇప్పుడు బయట బయటనా? అల్లుడు, ఇప్పుడు అందరికీ సంతోషమే కదా?
సంతోషమే
అమ్ముడు వెళ్ళొస్తా, వెళ్తూ.
మామ. మామ, నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది. అది అంటే అది మరి ఆ పని
నీ పనా నీ పనా? ఓహో, అర్థమైంది అల్లుడు, అర్థమైంది అల్లుడు. రాత్రికి శోభనం కింద అందంగా అలంకరించుకో, ఆ తర్వాత నేను చూస్తా.
ఆ శ్రమ నీకెందుకులే మావా. సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు, స్కూటర్లు, వాచీలు, ఉంగరాలు అడుగుతారు కదా. నేను నిన్ను ఇప్పుడేమైనా ఏమైనా అడిగానా మావా?
ఏవాడాలా?
ఇప్పుడు చిన్న చిరుకాన కోరతాను, కాదనకుండా ఇస్తావా మావా?
బిల్కుల్.
తప్పకుండా ఇస్తావు కదా మావా?
ఓ, అననా ఒట్టా.
నా మాట కాదనగను మావా? ఒట్టు. నీకు దండం పెడతాను ఈ డోలీ మావా.
ఎందుకు?
దీన్ని తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా.
ఓహో ఓహో, क्या दिमाग है रे तुम्हारा बेटा। बजाओ, ले जाओ, ये डोल अच्छा तरह बजाओ।
బజాతా మావా. తు జాओ తు జాओ.
जा तो जा तो।
డాడీ,
ఏంట్రా
ఇది విషం, ఇది కిరసనాయలు, ఇది తాడు. అర్జెంటుగా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది బెటరో చెప్పు డాడీ.
ఈ ఇసం తాగి ఈ కిరసనాయలు మీద వేసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గిపుల్ల లపక్కన వెలిగించుకున్నారనుకో, టపక్కన ఎగిరిపోతారా. అవును, ఎంతకీ ఈ ఏర్పాట్లన్నీ ఎవడి సావు కోసమో?
నేనే ఆత్మహత్య చేసుకున్నాను అనుకుంటున్నాను.
ఊరి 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 నా బావి ప్రెసిడెంటా, నువ్వు బతికుండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది. అత్తానికి నువ్వు సచ్చి దెయ్యమయ్యావనుకో, దెయ్యాలు కూడా బెదిరి సస్తాయి. నువ్వు సచ్చకరా సచ్చకరా.
చచ్చుతా, నేను చచ్చుతా.
అయినా అంత అర్జెంటుగా సచ్చాల్సిన కర్మ నీకేంట్రా ఇప్పుడు?
ఎందుకా? నేను పిల్లని లవ్ చేశా. ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నో అంటావు. నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు. నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం. అందుకే నేను చచ్చుతా.
అదే విషయం. ఓరి నా బొగ్గుకొండ, నువ్వు ప్రెసిడెంట్ అవడం నాకు కావాలి గాని పేడెత్తుకునే అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు, నేను చేయకపోతాను. అవును, ఇంతకీ ఎవరమ్మాయి? ఒకటే. ఒరే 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 ఒరే, అట్ట సిగ్గుపడబాకరా, చాలా చండాలంగా ఉంది. ఎవరో చెప్పు.
అది అది జానకమ్మ.
ఏంటి జానకమ్మ? అమ్మా, నీ గని పిచ్చిగా నెక్కిందంట్రా. నా వయసు ఆవిడ్ని నువ్వు ప్రేమించడమేంట్రా?
జానకమ్మ కాదు డాడీ, ఆవిడ మనవరాలు సౌందర్యను లవ్వాడేశా.
ఆవిడ మనవరాలా? ఓరి నా ఎర్రికొన్నా, నా బొగ్గు కొండ కదే. రే, జానకమ్మ గారితో ఇయ్యమందడం అంటే నేను మాత్రం కాదంటని చెప్పు. వెంటనే వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆ ముఖరథం పెట్టించుకొస్తా.
అబ్బా, కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు డాడీ. ముఖరథం కాదు డాడీ, ముహూర్తము. ముహూర్తము.
అదేలా వా ముఖరథమో అదే పెట్టించుకొస్తా.
డాడీ, నేను ఇంకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ. ఆనందమానందమాయనే ఈ అందగాడు పెళ్లి కొడుకాయనే.
తాతబ్బాయి గారు, ఈ శుభ సమయంలో మీకు విషయం చెప్పాలండి. మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు, ఆ మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిడికి పురుడు పోసిన మంత్రసాని ఈయన్ని చూసి పుట్టింది పంది పిల్లేమో అనుకుని అని అరిచి ముడిచిపోయిందండి.
నా గురించి డాడీ చెప్పు చెప్పు చెప్పు. డాడీ, ఇప్పుడు అవన్నీ ఎందుకు?
ఆ ఊరుకోవా, మన జీవితాల్లో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు పది మందికి చెప్పుకోవాలా. ఇప్పుడు మంత్రసాని మూర్చిపోయింది కదండి. ఇకపోతే మా ఆవిడ ఎట్టండి సేపుల్లే నా కొడుకుని కన్నానని బెంగపడి పురిటి స్థానం అవ్వకముందే చచ్చిపోయిందండి.
డాడీ, నేను నీ కడుపున పుట్టపట్టే కదా నాకు ఈ ఫేస్ వచ్చింది. నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా నన్ను పుట్టుండేవాడిని.
ఇక చూడు, కాకి పిల్ల కాకి ముద్ర, నీ మొహం ఎప్పుడు నాకు ముద్దొత్తనే ఉంటుందిరా కన్నా. ఇకపోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండి. ఈయన్ని ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి. ఈయన చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయేవారండి. అసలు ఈడికి ఈ జన్మలో పెళ్ళవుద్దా అని నేను ఏడవని రోజు లేదనుకోండి. అట్లాంటిది మా బుల్లిరాజు గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరటం నిజంగా మా అదృష్టం కదండి.
ఎంత మాట, మీలాంటి వారితో వియ్యమంతడం మా అదృష్టం.
చాలా అంత మాట అంటారు. పంతులు గారు మొకరథం పెట్టేయండి.
అయ్యా, ఈనాటికి సరిగ్గా నాలుగో రోజుకు ఓ మంచి దివ్యమైన ముహూర్తం ఉంది.
అయితే అదే కాయ చేసేయండి. ఏం డాడీ?
అలాగే.
ముచ్చటగా ఉన్నాడు పెళ్లి కొడుకు. ఆ? ఆ, అది వచ్చాడు సర్దు. బొగ్గులు చుట్లు పెట్టు.
ఇదేమిటి, బుగ్గ మీద నల్ల చుక్క కదా పెట్టాలి, తెల్ల చుక్క పెట్టారేమిటి?
నల్ల బొట్టు పెడితే
కావాలంటే ఎర్రిమొహమా? సీనుబాబు నాలుగు రోజులు ఊర్లో లేకపోవడం మనకే మంచిది. ఊర్లో ఉన్నాడనుకో లటుక్కున ఏదో ఒక రోజు జానకమ్మ మనవరాలి మెళ్ళో తాళి కట్టినా కట్టేస్తాడు. ఇప్పుడు అసలు భయమే లేదు.
ఒకవేళ నాలుగు రోజుల తర్వాత తిరిగి రాకపోతే
ఉల్లిపాయ పొట్టేం కాదు, రాకెక్కడికి పోతాడు? నువ్వు ఏడుతూ కూకోమాక, మంది ఇప్పుడు దొరల వంశం.
ముచ్చటగా ఉన్నాడు పెళ్లి కొడుకు. ఆ? ఆ, అది వచ్చాడు సర్దు. బొగ్గులు చుట్లు పెట్టు.
ఇదేమిటి, బుగ్గ మీద నల్ల చుక్క కదా పెట్టాలి, తెల్ల చుక్క పెట్టారేమిటి?
నల్ల బొట్టు పెడితే నీ రంగులో రంగు కలిసిపోద్ది. నువ్వు బొగ్గుకొండవు కదా, అందుకే నేనే తెల్ల చొక్క పెట్టమన్నా.
డాడీ,
అందరికీ కాఫీ టిఫిన్లు అవి అన్నీ లేదు చూడు. అదేమిట్రా కళ్యాణ మంటపం ఇంకా రెడీ కాలేదు? ఇటీ తీసుకోండి.
ఎంతైనా జానకమ్మ జానకమ్మే, దగ్గరుండి అన్ని పనులు స్వయంగా చూసుకుంటది. మరి నన్ను ఏం చేయమంటారు చెప్పండి? నాదేమో ఆరు దిక్కులేని కొంప అయిపోయింది.
మన ఇంట్లో పనులు మనం చేసుకుంటే తప్పే ఉందండి.
ఏంటో ఆ సీనుబాబు గుళ్ళో గొడవ చేయకుండా ఉంటే ఈ ముహూర్తానికి మా పిల్ల పెళ్లి కూడా అయిండేది. ఆ ఈ ముహూర్తానికి ఎందుకులేండి, మాది అసలే దొరల వంశం.
పొట్లకేం కాదు.
నోరు మూసుకోరా. అమ్మా సుందరి, అమ్మా సుందరి.
ఏంటమ్మా ఏమైంది?
ఏమోనండి, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది. సుందరి,
ఇదిగో డాక్టర్ గారు రండి రండి.
అమ్మా సుందరి, సుందరి, సుందరి.
పాపం ఉన్నట్టుండి పిల్ల కింద పడిపోయిందండి, ఏంటి చూడండి.
మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా, అమ్మాయి నెల తప్పింది.
నెల తప్పడం ఏమిటండి? మీరేదో పొరపాటు పడి ఉంటారు, సరిగా చూడండి.
పొరపాటు ఏం లేదమ్మా, అమ్మాయి గర్భవతి, మూడో నెల.
అదెట్టా కుదురుతుంది డాక్టర్ గారు? ఆ సీనుగాడు పాప ఈ పిల్లని బలాత్కారం చేసి వారం రోజులు కూడా కాలేదు, అప్పుడే మూడో నెల అట్టా వస్తే.
అది డాక్టర్ గారిని అడగాల్సిన ప్రశ్న కాదండి, అమ్మాయిని అడగాల్సిన ప్రశ్న.
ఏమే సుకుమారి, ఏంటిదంతా?
నాకేం తెలీదు.
ఆ తెలియదు.
మీరెవరు నాకు కందులు పెట్టనంటే నేను మీకు రహస్యం చెప్తా. సుందరి కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి నేనే.
ఏంట్రా నువ్వు చెప్పేది?
ఆపండి, ఇదంతా అబద్ధం. వీళ్ళు చెప్పేదంతా పచ్చి అబద్ధం. నాకెవరితోనూ సంబంధం లేదు, నేను కన్న పిల్లనే.
ఛీ, ఊరుకోవే. ఆ వీరయ్య మనోడు నిన్ను బలాత్కారం చేసిన తర్వాత కూడా నువ్వు కన్నెపిల్లవు ఎలా అవుతావు?
ఆ వీళ్ళంతా చెబుతున్నది నిజమే అయితే నువ్వు ఆడపిల్లవే గాని కన్నె పిల్లవెలా అవుతావు?
కాదు, నేను కన్న పిల్లనే. నన్ను సీనుబాబు పాడు చేయలేదు.
అంటే ఏంటి, సీనుబాబు నిన్ను పాడు చేయలేదా? మరి అతనే నిన్ను బలాత్కారం చేశారని అయ్యాల పంచాయతీలో ఎందుకు అబద్ధం చెప్పావు?
సీనుబాబుని నేను ప్రేమించాను, కానీ సీనుబాబు సౌందర్యని ప్రేమిస్తున్నాడు. సీనుబాబు నాకు కాకుండా పోయాడు అనుకున్న బాధతో నేను చచ్చిపోబోతే సీనుబాబు నీకు దక్కాలంటే నేను చెప్పినట్టు నాటకం ఆడమంది మా అక్క. అంతేగాని నేను చెడిపోయిన దాన్ని కాదు. సీనుబాబు నన్ను పాడు చేయలేదు, అసలు నేనే తప్పు చేయలేదు.
అబద్ధం, దాని మాటలేదు నమ్మకండి. కళ్ళు తిరిగి పడిపోవడంతో ఏదేదో మాట్లాడుతుంది.
ఛీ, నోరు మూయ్, ముయ్యవే నీ కప్పనోరు. దాని అమాయకురాలు చేసి నువ్వింత నాటకం ఆడతావా? ఆ వీరయ్య దొర మనవడు తప్పు చేశాడంటే నేను నమ్ముతాననుకున్నావుటే? నువ్వు ఆడిన నాటకం నలుగురికి తెలియడం కోసమే నేను ఇలా నమ్మినట్టు నటించాను. ఏమిటే ఏమిటే కూసావు? నీది దొరల వంశమా? ఏది మళ్ళీ ఇంకోసారి కూతకోయి నీ పళ్ళు రాల కొడతాను, జాగ్రత్త.
వాసిని అమ్మ కడుపు మారా, నువ్వు చెప్పిన మాటలన్నీ నిజమని నమ్మి బంగారు లాంటి కుర్రోణ్ణి అనరాని మాటలన్నీ అన్నాను కదంటే, మచ్చలేని నా పంచాయతీ ప్రెసిడెంట్ పోస్టులో తప్పుడు తీర్మానం చేశాను కదంటే, అయితే ఇప్పుడు అందరి ముందు సరైన తీర్మానం చెబుతున్నాను. ఏ ద్వారా మనవడు నిర్దోషి అని తేలిపోయింది కాబట్టి ఈ సప్పిడి సుకుమారి చెల్లెల్ని ఆ బాబు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు. అంతేకాదు, ఈ సప్పిడి సుకుమారి తను చేసిన తప్పుకి ఈ గ్రామ పంచాయతీకి పదివేల రూపాయల జరిమానా కట్టాల్సిందే. అమ్మ జానకమ్మ, నీ మూలంగా నేను చేసిన తప్పు దిద్దుకునే అవకాశం కలిగిందమ్మా. నీ మేలు మర్చిపోలేను.
సుందరి, నిజమేంటో అందరికీ తెలిసిపోయింది. ఇంకా ఎందుకు బాధపడతావు? ఊరుకో.
సౌందర్య,
నానత్త, నేను విన్నదంతా నిజమేనా?
అవునమ్మా, అది చెబుదామనే వచ్చాను.
నానత్త,
పిచ్చి తల్లి, సీను నా కళ్ళ ముందు పుట్టి పెరిగిన బిడ్డమ్మా. అతను ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. అందుకే నువ్వు సీనుని ప్రేమిస్తున్నావంటే నేనెంతో సంతోషించాను, ప్రోత్సహించాను కూడా. సీను నిర్దోషిని రుజువయ్యే వరకు అతని ఊళ్ళో ఉండకూడదు. ఉంటే సుందరికి సీనుకి పెళ్లి జరిగిపోతుంది. అలా జరగకుండా ఉండాలని సీను నీ ఊరి నుంచి బహిష్కరించేలా చేశాను.
పాపిష్టిదాన్ని, నా సీను ఎంతో బాధ పెట్టాను. ఇప్పుడు ఎక్కడున్నాడో, ఏమైపోయాడో, ఎలాగైనా వెతికి పట్టుకుంటాను.
ఎక్కడని వెతుకుతావు?
అవును, ఎక్కడని వెతుకుతాను?
పిచ్చి పిల్ల, నువ్వెక్కడా వెతకనవసరం లేదు. నేనే సీనుని రప్పించాను.
నిజంగానే నానత్త?
మోహన్ చూడరా. సీను, సీను.
సుందర్య.
ఎత్తను కాకెత్తను.
నా బొగ్గు కొండే బాధపడుతున్నావా?
అవును, Thanks.
ఎత్తద్దులే. ఇదిగో సూర్యరాజు,
అమ్మో వదిలే, ఎత్తుతా. ఏంటో ఈ జన్మలో నా టైం బాగలేదు.
సరిగ్గా
ఎత్తుతున్నా అందుకే ఇంకో డాడీ పెట్టా.
డోల్ బచారో బచ్చా, देखो भाइयों बहनों, लड़का लड़की देखो, अच्छा देखో, ఇదే అసలు సిసలైన నాగు పాము. చూడండి బాబు, దండం పెట్టుకో. ఈ పాముని భామని చేసి మీ ముందు నాట్యం ఆడిస్తాం. చూడండి, మీ కళ్ళ ముందు ఈ పాముని బుట్టలో వేస్తున్నాం.
రావే నాగా కన్యా, బాహరా జావ్, నీ ఆట పాట జనానికి చూపించు, మంత్రముగ్ధులు చెయ్యి.
ఆహా, ఇన్నాళ్ళకి కరుణించావా ప్రేయసి? ఆహా, నాగకన్య, నా నాగకన్య. ఆహా,
ఎవడ్రా నువ్వు? ఏమిటి గోలా తుమ్? ఏమి గోలా?
గోల కాదు, ఇది నా గుండె వేస్తున్న ప్రేమ లీల. ఇంతకాలం నీకోసం ఎదగని పుట్టలేదు, దూరని బుట్టలేదు.
కౌనారే తుమ్, ఆట మధ్యలో ఆపించి గడబడి చేస్తున్నా. ఏమి నీకు పిచ్చా?
అవును పిచ్చే, కానీ మామూలు పిచ్చ కాదు, నాగ పిచ్చ, నాగకన్యతో పెళ్లి పిచ్చ.
పెళ్లి షాదీ.
ఆ ఆ ఈ రేఖ చూసావా? నాగరేఖ. నాకు నాగకన్యతో పెళ్ళవుతుందని మా ఊళ్ళో జోస్యం చెప్పాడు. అప్పటి నుంచి ప్రతి పుట్టా వెతుకుతున్నాను, ఇప్పుడు దొరికింది. దీనొదలు దీనొదలు.
ఈడాడ ఎర్రు పగులలో ఉన్నాడు. ఈయనకి అంత మచ్చిగా చేస్తుంటే సిల్లర్ బాగా కొట్టేయచ్చు. ఇదిగా పిల్లడా, ఇప్పుడు మాకు చాలా పనులు ఉన్నాయి. మా పిల్లలకు ఊరు సరే మరిచెట్టు కదరా, అక్కడ అన్ని మాట్లాడుకుందాం.
అలాగే.
ఎలా చూడు, వచ్చేటప్పుడు రెండు సిస్సలు ఇప్పిస్తారా, బాగా ఎంచిన కోడి ముక్కలు బిర్యానీ పట్టరా, మర్చిపో.
అలాగే.
సంజయ్
నాగకన్య, నేను వచ్చేలోపు నువ్వు ఏ పుట్టలోకి సరసరామని దూరిపోకే, నేను ఇప్పుడే వచ్చేస్తా. నాకన్య, నాకన్య వచ్చేసా, తెచ్చేసా. ఆ నాగస్వరం ఊదడం తప్ప ఇంకేమీ తెలియదు నీకు. పొయ్యి ఊదే కర్మ పట్టిందా?
ఆగక్కడ ఏంటి అలా రెచ్చిపోతున్నావు? నేను తెమ్మనే తెచ్చావా లేదా?
తెచ్చానండి బాబు, ఇదిగో ముక్క, ఇదిగో చుక్క.
శబాష్, సారా నా చేతికిచ్చి నా కాడు తీసుకో.
కాళ్ళేంటండి బాబు, మొత్తం అన్ని బిసికేస్తాను. మంగారు మంగారు, మా పెళ్ళి ఎప్పుడు చేస్తారండి?
అప్పుడేనా, ముందు నా కోరిక తెచ్చాలి కదా.
చెప్పు మా, క్షణంలో తీర్చేస్తాను.
ఏముంది, బల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది.
ఏంటి?
ఆ ఎద్దు కన్ను, దున్నపోతు గుండె, గుర్రం నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికాల మీద వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కటకముక్క మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బటాన్ అదేంటమ్మా, ఆ తిమింగలం మాంసం, అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటా నా సామి రంగా.
బాబుగారు, బాబుగారు, అయ్యా ఇదేం బాలేదయ్యా.
ఏంటే నువ్వు అనేది?
ఈ బుల్లోని మరీ అంత ఏపుతుండే ఏం బాలేదు.
ఏంటే ఆయన చూసిన తర్వాత నీ మనసు దిల్కుష్ అయిపోయిందా?
అవునయ్యా,
ఆ బుల్లోని ఏడిపించింది చాలు గాని మా ఇద్దరికి ముడెట్టే.
నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అమ్మడం. కానీ నువ్వు సంగతి మర్చిపోకు, ఆ నువ్వు నాకు కనిమైన బేమలో ఉన్నాడు. నీ పెళ్ళయ్యాక కొంతకాలం సంసారం అయ్యేదాకా అనేదే బేమలో ఉంచాలి, లేకపోతే నీ బతుకు అదిగో అలా బూడిద పాలు అయిపోద్ది.
నాగకన్య,
ఓహోయ్ ఓహోయ్ ఓహోయ్,
నా నాగకన్య నాకు దక్కించండి, మీ మేలు ఈ జన్మలో మర్చిపోను.
ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కానీ ఓ సంగతి మాత్రం మర్చిపోక.
ఏంటండి?
నా కూతురు పెళ్ళయ్యాక దాని కంటమటగానో నీటి చొక్కన కారిందో నీ తాటలే పెట్ట.
కారణమనండి.
శబాష్ శబాష్, అయితే నీ షాదీ రేపారా.
నాగకన్య.
ఎవరో తలుపులు కొడుతున్నారు.
ఒకవేళ దొంగలు కాదు కదా?
రైట్, వెళ్ళా కరణ్కు.
మీరే కంగారు పడకండి, ఈడు మా అబ్బాయి బుల్ రాజు, నేను పెద్ద రాజుని.
మరేమిటి ఇలా వచ్చారు?
ఆ ఏం లేదండి, పూర్వం చక్రవర్తులు దొంగలు పట్టుకోవడానికి మారు వేషాల్లో తిరిగేవారు కదా, అట్టాగే ఈ ఊరు పేషెంట్ని కదా దొంగలు కాపలా కాయడానికి మారు వేషాల్లో తిరుగుదామని వస్తున్నాం. మీ ఇంటి నుంచి కేకలు పడ్డాయి, ఏంటా అని తలుపు కొట్టాం. ఇంకా నయం బుర్ర పగిలింది కాదు. అవును, ఏంటి అరుపులు?
మీరే చెప్పండి ప్రెసిడెంట్ గారు. మొన్నేమో పిల్లాడి సైకిల్ గాలి తీసేశాడు, ఈ వేళేమో వాడి నోటు పుస్తకాలన్నీ చింపేశాడు.
ఏమయ్యా ఏంటిది, ఎంత వయసు వచ్చినా కానీ చంటి పెట్టలాగానో బుద్ధి లేకపోతే సరి.
కింద వస్తుంది డాడీ, బుద్ధి బుద్ధి అనాలి.
తెలేరా బుద్ధి. ఇదిగో ఈ నోటు చించేసినందుకు గాను మళ్ళీ ఆ నోటు తిరగరాయాలని నేను నీకు సెట్ చేసేసానయ్యా.
కరెక్ట్.
అదెలా కుదురుతుందయ్యా? నాకు చదవడం తప్ప రాయడం రాదే.
ఇది క్లిష్టమైన సమస్య డాడీ.
ఏమీ కిలసడమైన పరిస్థితి కాదు. ఆయన చించిన అన్ని అంటిస్తాడు, నువ్వు వాటిని చూసి మళ్ళీ నోటు తిరగరాయి. నోటు రాయడం నేర్చుకున్నట్టు ఉంటది, ప్రజాసేవ చేసినట్టు ఉంటది.
ఇదేం బాగోలేదు డాడీ, తప్పు ఒకరు చేస్తే శిక్ష ఒకరికా. అందుకే నేను అనేది ఇంకొక నాన్నకు పుట్టినా బాగుండేదనే.
రే ఆ తప్పులు కొత్త తమంద వార్త.
అల్లుడు గారు, ఇదేంటండి ఎవరో చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారండి అండి?
మావా
అల్లుడు అల్లుడు, నా బేటీకి నా బేటీకి ఏమైంది
నీ బేటీకి ఏమీ కాల, మూడు వందల కప్పలు తిన్న పావులాగా నిగడ తీసుకొని పడుకొని ఉంది. చూపిస్తా పద.
చలోనా?
చూడు,
ఏహ్వా ఏమైంది?
పొద్దున్నే పాతి కోడిగుడ్లు, పది లీటర్లు పాలు తాగటం, ఎల్లెకలా పడుకోవటం, మధ్యాహ్నం బండి అన్నం తింటాం, ఎల్లెకలా పడుకోవటం, రాత్రి వరకు ఇదే పరిస్థితి. మధ్యలో కర్ర తీసుకుని కొట్టినా లేవదు. మా అమ్మ ఇంటి పని చేయదు, నా ఒంటి పని చేయదు, దీంతో చస్తున్నానంతే.
ఓహో అంతే కదా, అర్థమైపోయింది, సమజైపోయింది అల్లుడు. నీ కష్టాన్ని సిటీలో తీర్చేస్తా. ఆమె ఉందా?
బోల్డ్ ఎంత ఉంది?
మూడు సుక్కలు చాలు.
అల్లుడు చెప్పు, ఇప్పుడు ఏం పని చేయాలి?
ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు దిద్దటం, ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం, వంట వార్పు చేయడం.
అంతేనా?
అంతే మామ, నీ మీసమదొట్టు.
వెంకట సుబ్బమ్మ ఉఠో, లేచి నికాలో. పందిరి మీద బయట కట్ట బయటకు దాలో. అచ్చా అచ్చా, ఇప్పుడు బయట బయటనా? అల్లుడు, ఇప్పుడు అందరికీ సంతోషమే కదా?
సంతోషమే.
అమ్ముడు వెళ్ళొస్తా, వెళ్తూ.
మామ మామ, నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది. అది అంటే అది మరి ఆ పని
నీ పనా? నీ పనా? ఓహో, అర్థమైంది అల్లుడు, అర్థమైంది అల్లుడు. రాత్రికి శోభనంగా అందంగా అలంకరించుకో, ఆ తర్వాత నేను చూస్తా.
ఆ శ్రమ నీకెందుకులే మావా. సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు, స్కూటర్లు, వాచీలు, ఉంగరాలు అడుగుతారు కదా. నేను నిన్ను ఇప్పుడేమైనా ఏమైనా అడిగానా మావా?
ఏమాడాలా?
ఇప్పుడు చిన్న చిరుకాన కోరతాను, కాదనకుండా ఇస్తావా మావా?
బిల్కుల్.
తప్పకుండా ఇస్తావు కదా మావా?
ఓ, అననా.
నా మాట కాదనకు మావా? ఒట్టు నీకు దండం పెడతా నీ డోలీ మావా.
ఒట్టా. ఎందుకు?
దీన్ని తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా.
ఓహో ఓహో, క్యా దిమాగ్ హై రే తుమారా బేటా. బజాओ, ले जाओ, ये डोल अच्छा तरह बजाओ.
బజాతా మావా? తు జాओ, తు జాओ,
जातो जातो रे.
బజాతా మావా సర్పసుందరి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media, I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.